జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ నెల అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం నాడు చాలా అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే రోజున నరక చతుర్థి రావడం, అలాగే దీపావళి అమావాస్య రావడం ఇంకా విశేషం. మీ ఇంటికున్న నర పీడ దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ దీపావళి పండుగనాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలు. అష్టలక్ష్ముల ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా అదృష్టమైశ్వర్యం కలిసొస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం మధ్యాహ్నం వరకు నరక చతుర్థి ఉంటుంది. ఇక సోమవారం సాయంత్రం నుండి అమావాస్య గడియాలు మొదలవుతాయి. అమావాస్య గడియల్లో దీపావళి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఈ సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరు తెల్లవారుజామున నిద్రలేచి ఉదయం ఎనిమిది గంటల లోపే అభ్యంగన స్నానం చేయాలి. తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి సున్నిపిండి రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి. తద్వారా మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అలాగే సోమవారం సాయంత్రం సమయంలో అంటే అమావాస్య ఘడియల్లో నీటిలో కొంచెం పెరుగు కలిపి ఆ నీటితో స్నానం చేస్తే విశేషమైన ధన ప్రాప్తి సిద్ధించి ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. దీపావళి అంటే లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ దీపావళి పండుగ నాడు ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అలాగే ఈ దీపావళి పండుగనాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. దీపావళి సాయంత్రం సమయంలో అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలాగే తులసి కోటలో తప్పనిసరిగా దీపం వెలిగించండి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి.
గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విశేషంగా ఈ రోజున లక్ష్మీదేవిని పూజించేవారు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. తమలపాకు పైన మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్క దీపంలో ఐదు వత్తులు వేసి రెండు దీపాలు వెలిగించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరం సమర్పించి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిరిసంపదలు హరిస్తాయి. ఇక ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమి పైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈరోజు నా పిసిరంత బంగారం కొన్నా సరే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అయితే బంగారం కొనలేని వారు కొబ్బరికాయ అలాగే చీపురు కట్టలు కొనుక్కోండి. మీ ఇంటి పైన లక్ష్మీ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీ పూజలో కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించండి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓ శుభలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. ఇక మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎంత ఆదాయం ఉన్నా సరే ఇంట్లో డబ్బు నిలవదు. అలాంటి వారు ఈ దీపావళి పండుగనాడు డబ్బును భద్రపరిచే బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. బీరువాను లక్ష్మి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాపై స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక ఈ దీపావళి అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ దీపావళి అమావాస్యనాడు సాయంత్రం సమయంలో బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవ శక్తులు ఆకర్షిస్తాయి. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో పావుకిలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి.
మీ ఇంటికున్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ఈ దీపావళి అమావాస్యనాడు సోమవారం సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈరోజు నా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే భయంకరమైన నరదిష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అలాగే ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయండి. ఎదురింటి చెడుకళ్ళు అలాగే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ దీపావళి అమావాస్యనాడు కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు సోమవారం సాయంత్రం సమయంలో తలస్నానం చేసి ఉత్తరేణి మొక్క వేరులు అలాగే ఉత్తరేణి ఆకులను తెచ్చుకుని డబ్బు దాచుకొని బీరువాలో పెట్టుకోండి. ఇక అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దీపావళి పండుగనాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనందతాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీ ఇంట్లో ఉన్న బంగారుపు ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోండి. ఇక మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. ఎంతో శక్తివంతమైన శ్రీ యంత్రానికి ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ దీపావళి పండుగనాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు రెండు రావి ఆకులను తెచ్చుకొని ఆ రావి ఆకుల పైన పసుపుతో ఓన్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోయే వరకు మీ పూజ గదిలోనే పెట్టుకోండి. దీపావళి పండుగ నాడు ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడు. ఇక ఈ దీపావళి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ కుటుంబానికి మంచి రోజుల ప్రారంభమవుతాయి. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ దీపావళి పండుగ నాడు మినుములతో చేసిన ఆహారాన్ని తప్పనిసరిగా తినండి. తద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ దీపావళి పండుగనాడు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి శివునికి గంగాధలంతా అభిషేకం చేయండి. రోగాల నుండి విముక్తి పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది. విశేషంగా ఈ దీపావళి పండుగ రోజున గోమాతను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది.
అలాగే ఈ దీపావళి అమావాస్యనాడు మరణించిన మన పూర్వీకులు భూలోకానికి వస్తారటం. కాబట్టి ఈ సోమవారం నాడు మరణించిన మీ పెద్దలను స్మరించుకొని నమస్కారం చేసుకోండి. ఇక ఈ పండుగనాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. లేదంటే దరిద్రం వెంటాడుతుంది. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. జై శ్రీరామ్.